ఎందుకు వీళ్ళు హేయులయ్యారంటే, మొట్టమొదటి చెప్పాను, రెండు విషయాలు చెప్పాను. మొదటి అత్యాశ వలన, రెండవది అసూయ వలన, మూడోది కూడా జాగ్రత్త పరిశీలిస్తే 22వ వచనం, అదే 106వ కీర్తన 22వ వచనంలో మాట ఉంటుంది.
సముద్రమునొద్ద
ఎర్ర సముద్రమునొద్ద
భయము పుట్టించు క్రియలను
భయము పుట్టించు క్రియలను చేసిన,
చేసిన రక్షకుడైన దేవుని మరచిపోయిరి.
ఇగో ఇన్ని అద్భుతాలు చేసినటువంటి దేవుణ్ణి మరిచిపోయిరి. మరిచిపోయేటువంటి అనుభవంలో ఉన్నారంటే వీళ్ళు. మూడోది ఏంటి, దేవుడికి ఎందుకు హేయులయ్యారంటే వీళ్ళు మరిచిపోయారు. ఇందా నేను చెప్పాను, దేవుడు చేసినటువంటి ఆ యొక్క ఆ పనులన్నీ కూడా మర్చిపోతూ ఉంటాం మనం. దేవుడు చేసిన పనులన్నీ మర్చిపోతాం. దేవుని మర్చిపోయేటువంటి ఆ పరిస్థితులు ఉన్నావా? మర్చిపోయేటువంటి వాళ్ళు ఒక కార్యం నిమిత్తమై దేవుని సన్నిధికి వస్తారు, అడుగుతారు, కానీ తీరా వాటిని సాధించుకున్న తర్వాత, పొందిన తర్వాత మర్చిపోతూ ఉంటారు. ఏ అమ్మా ఏంటి దేవుని సన్నిధికి రావట్లేదు అంటే, మొన్న వచ్చానండి, మొన్నటిదాకా వచ్చాను, వచ్చేసిందండి నాకు. ఏంటంట, మా పిల్లకి ఉద్యోగం వచ్చేసిందండి. ఏం బాబు ఏంటి దేవుని సన్నిధి రావట్లా, మొన్నటిదాకా వచ్చావు కదా అంటే, మొన్న ఏదో ఒక జ్వరం వచ్చిందండి, లేదంటే ఒక రోగం వచ్చింది, అది స్వస్థత నిమిత్తమై దేవుని సన్నిధికి వచ్చా, స్వస్థత వచ్చేసిందండి, ఇంకెందుకండి, ఇంక అక్కర్లేదుగా దేవుడితో పని అంటే మరిచిపోతూ ఉన్నారు. దేవుణ్ణి మరిచిపోతూ ఉన్నారు. సమస్తమును సృష్టించినటువంటి సృష్టికర్త, నిన్ను నన్ను నిర్మించినటువంటి ఆ యొక్క సర్వాధికారి అయినటువంటి దేవుణ్ణి పక్కన పెట్టేస్తూ ఉన్నారు. మరిచిపోయేటువంటి అనుభవంలో, అయ్యో మరిచిపోయానండి అంటారు చూసారా. అట్లాగా నువ్వు దేన్నైనా మరిచిపోవచ్చు ఈ లోకంలో, దేన్నైనా మర్చిపోవచ్చు, కానీ దేవుని మర్చిపోవచ్చా? మర్చిపోకూడదు. పలానా వస్తువు మర్చిపోయానండి, పలానా విషయం మర్చిపోయానండి అని నువ్వు చెప్పొచ్చు. ఈ లోకంలో ఏమైనా కారణాలు చెప్పొచ్చు, కావాలని చెప్పొచ్చు, లేదంటే నిజంగా జరిగి ఉండొచ్చేమో, దాని నిమిత్తమే నువ్వు చెప్పొచ్చు. మరిచిపోయానండి అన్న మాటని తరచుగా కొన్ని సందర్భాల్లో మన జీవితాల్లో ఆ పదాన్ని ఉపయోగిస్తాం. ఏది మరిచిపోయినా మరవకపోయినా నువ్వు మాటకి దేవుణ్ణి నువ్వు మరిచిపోకూడదు. నీ జీవితాంతము, నీకు ఆయుషునంత కాలము దేవుణ్ణి మరవకూడదు. ఎందుకు తెలుసా? నువ్వు మరిచినా మరవకపోయినా దేవుడు నిన్ను మరిచిపోయే దేవుడు కాదు ఆయన. దేవుని స్తోత్రం చెప్పండి. నిన్ను మరిచిపోడు ఆయన. నిన్ను విడువను ఎడబాయనని వాగ్దానం చేసినటువంటి దేవుడు. తల్లి అయినా మరిచిద్దేమో, నేను నిన్ను మరవను అన్నాడు దేవుడు. ఎంత గొప్ప దేవుడు అండి మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు. బహుశా నీ జీవితంలో కొన్ని కారణాల వల్ల నువ్వు దేవుని మరిచిపోతావేమో, కానీ మన దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు మనల్ని ఎవరిని కూడా మర్చిపోయే దేవుడు కాదు ఆయన. నిత్యము మనల్ని చూస్తున్నటువంటి దేవుడు.
మంచివారిపైన చెడ్డవారిపైన ఆయన కృప ఎప్పుడూ ఉంటుంది. యేసు ప్రభు నమ్మనటువంటి వారి మీద కూడా దేవుని కృప ఉంటుంది తెలుసా? వాక్యం చెప్తుంది, మంచివారిపైన చెడ్డవారిపైన ఆయన వర్షము ధారాళముగా కురిపిస్తూ ఉన్నాడు. అంతేనా? యేసు ప్రభు నమ్ముకున్న వారికి వర్షం, నమ్ముకోలేనటువంటి వర్షం అని ఉందా? లేదు. అందరి పట్ల ఆయన కృప ఉంది. అందుకని దేవుడు లోకమును ఎంతో ప్రేమిస్తున్నాను అన్నాడు. లోకంలో ఎవరున్నారు? అందరు ఉన్నారు. కుంటోళ్ళు, గుడ్డోళ్ళు, అనాథులు, అభాగ్యులు, పేదోళ్ళు, ధనవంతులు, రిక్షా దొక్కేవాళ్ళు, ఆటో నడిపేవాళ్ళు, మంచి మంచి ఉద్యోగాలు, అధికారులు, సీఎంలు, పిఎంలు, ప్రతి ఒక్కరిని దేవుడు ఏం చేస్తున్నాడంట? ప్రేమిస్తున్నాను అన్నాడు. ఎంతో ఎంతో ప్రేమిస్తున్నాను అన్నాడు దేవుడు. ప్రతి ఒక్కరిని మరిచిపోకుండా, ఆయన విడిచిపెట్టకోకుండా ప్రతి ఒక్కరిని ప్రేమిస్తానే ఉన్నాడు. కాబట్టే మనందరం ఈ రోజున ఇక్కడ కూర్చున్నాం. ఆయన మరిచిపోతే ఏ రోజున మనము మనుగుడిలో ఉండేవాళ్ళం కాదు. మానవుడు ఎప్పుడు చనిపోయేవాడు. సృష్టిని ప్రారంభించినటువంటి దేవుడు ఈ రోజు వరకు కూడా ఆయన చేతులు కట్టుకొని నిలబడలేదండి. ఈ సృష్టి ఆగిపోతే మనం ఉంటామా? ఉండం. దేవుని యొక్క మాట చొప్పున సమస్త సృష్టి కూడా జరిగించబడతా ఉంది, లోబడతా ఉంది. కానీ మనమే దేవునికి లోబడతల్లా. సృష్టి లోబడుతుంది కానీ మనిషి దేవుడికి లోబడతల్లా, భయపడతల్లా. సృష్టి భయపడుతుంది, దేవునికి లోబడుతుంది, దేవుని మాటను వింటుంది. మనం చూసుకుంటే మన జీవితాల్లో దేవుణ్ణే మర్చిపోతా ఉన్నాం, దేవుణ్ణే మర్చిపోతా ఉన్నాం. ఎన్ని సందర్భాల్లో దేవుడు నిన్ను మర్చిపోకుండా నిన్ను బ్రతికించాడండి. ఒక ఆవిడంట పాస్టర్ గారి దగ్గరికి వచ్చి, ఏం చేశాడండి దేవుడు? మర్చిపోయాడండి నన్ను దేవుడు, మర్చిపోయాడండి. అప్పుడు ఉన్నట్టుగా నాతో ఉంటలా దేవుడు, నన్ను మర్చిపోయాడండి అయ్యగారు అని అంటుందంట. అమ్మా, దేవుడు మర్చిపోయే దేవుడు కాదు, నిన్ను మరవలేదమ్మా, మర్చిపోలేదు. ఒక పని చేయి, ఆ పని చేసిన తర్వాత అప్పుడు కూడా నువ్వు ఇదే మాట చెప్పావు అనుకో, నేను ఈ మాట వింటా. ఏం చేయమంటారు పాస్టర్ గారు? ఇంటికి వెళ్ళు, ఒక పేపర్ పెన్ తీసుకో, ప్రశాంతం కూర్చో ఒక రూమ్లో. నువ్వు పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు దేవుడు చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో, నీ పట్ల చేసినటువంటి ఉపకారాలు, మేలులు ఏమైతే ఉన్నాయో అవన్నీ ఒక్కొక్కటి రాసి ఒక 100 రాయి. ఎన్ని? 100 రాయి. 100 రాసుకొని తీసుకురా. ఆ 100 కూడా లేవనుకో, నువ్వు చెప్పినట్టుగా దేవుడు నిన్ను మర్చిపోయాడమ్మా అంట. ఓకేనంటే సరే అయ్యగారు అంది. ఇంటికి వెళ్ళిపోయింది. గబగబా పెన్ను పేపర్ తీసుకోండి, రాయటం ప్రారంభించింది. నేను పుట్టినప్పుడు చచ్చిపోతామన్నారు డాక్టర్లు. నా తల్లిదండ్రులు ఆ హాస్పిటల్కి, ఈ హాస్పిటల్కి, ఆ హోమియో, ఈ ఆయుర్వేదం అని చెప్పేసి అన్ని హాస్పిటల్కి తిరిగారు, ప్రయోజనం లేదన్నారు. దేవుని సన్నిధికి వచ్చారు, మోకరించి ప్రార్థన చేశారు, దేవుడు నన్ను బ్రతికించాడు. మొదట రాసింది.
నేను చదువుతున్నటువంటి చదువులన్నిటిలో కూడా దేవుడు నాకు ఉపకారం చేసి ప్రతి ఒక్క దాంట్లో మంచి మార్కులు వస్తూ నన్ను ఉత్తీర్ణతలో తీసుకొచ్చి గొప్ప చదువులు చదవటానికి కారణము నా దేవుడే. ఎంతోమంది ఫెయిల్ అయిపోతూ ఉంటుంటే నేను ఎక్కడ కూడా ఫెయిల్ అనేది నా జీవితంలో రాకుండా దేవుణ్ణి నేను అడిగినప్పుడు, దేవుణ్ణి ప్రార్థించినప్పుడు నా జీవితంలో మంచి చదువును దేవుడు నాకు ఇచ్చాడు. రెండోది రాసింది. ఉద్యోగం లేక ఎంతోమంది రోడ్ల మీద తిరుగుతూ ఉంటుంటే దేవుని సన్నిధిలోకి వచ్చి మోకరించి, ప్రభువా నాకు మంచి చక్కటి ఉద్యోగాన్ని ఇవ్వంటే దేవుడు ఉద్యోగం ఇచ్చాడు. రాసింది. నాకు మంచి భర్త కావాలని చెప్పేసి ప్రార్థన చేస్తే విశ్వాసంతో కూడినటువంటి భర్త కావాలి. ఈ రోజున వివాహం అయిపోయిన తర్వాత భార్యాభర్తల మధ్య సైక్యత లేకుండా యవ్వనస్తులు విడిపోతూ ఉన్నారు. కొట్లాటలు, గొడవలు, గందరగోళాలు. ఏంద్రా బాబు అంటే ఇద్దరు మనస్తత్వాలు కలవట్ల. ఒక చెప్పు ఫ్లాట్గా ఉంటే ఒక చెప్పు ఎత్తుగా ఉంటే ప్రయాణం కొనసాగిద్దా? కొనసాగదు. ఉంటే రెండు చెప్పులు ఎత్తుగా ఉండాలి, లేదంటే రెండు చెప్పులు ఒకేలాగా ఉండాలి ఫ్లాట్గా కదా. చెప్పులు కొనడానికి వెళ్ళినప్పుడు ఏమండి ఫ్లాట్ చెప్పులే ఉండే, లేదంటే కొంచెం ఎత్తు చెప్పులే ఉండే అంటాం. ఆయన ఒక మోడల్ వచ్చిందండి, ఒక చెప్పు అంటే ఫ్లాట్, ఒక చెప్పు ఎత్తుగా భలే ఉంటుందండి ఇది మోడల్, తీసుకుని అంటే తీసుకుంటావా? తీసుకో. ఒకవేళ తీసుకుంటే ఏమైద్ది? కుంటోళ్ళ నడుస్తావు ఇట్లా ఇట్లా. ప్రయాణం సాగిద్దా? సాగదు. రెండు చెప్పులు ఒకేలాగా ఉండాలి. అంటే వివాహ జీవితంలో భార్యాభర్తలు ఇద్దరి ఉద్దేశాలు ఒకలాగా ఉన్నప్పుడే అది ఎప్పుడు తెలిసింది తెలుసా? విశ్వాసులుగా దేవునిలో ఎదిగినప్పుడు మాత్రమే అది సాధ్యపడింది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఒక ప్రార్థనా పరురాలికి ప్రార్థనా పరుడైనటువంటి భర్త వచ్చినప్పుడే దేవునిలో వాళ్ళు ప్రేమను కలిగి ఉంటారు. కాబట్టి ఒకవేళ కోపం వచ్చినా లేదంటే ఏదైనా ఏమొచ్చినప్పుడు కూడా వాళ్ళిద్దరూ దేవునిలో ఉన్నారు కాబట్టి దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారుగా ఉన్నప్పుడు ప్రయాణం ముందుకు కొనసాగిద్ది. దేవుడు చెప్పాడు కాబట్టి నేను క్షమిస్తున్నా, దేవుడు చెప్పాడు కాబట్టి నువ్వు చేసిన పనికి నువ్వు మాట్లాడినటువంటి మాట ఏదైతే ఉందో అది క్షమించరానిది అయినప్పటికీ కూడా నేను క్షమించగలుగుతున్నాను. కారణం ఏంటంటే తెలుసా? నా యేసయ్య చెప్పాడు, వాక్యం సెలవిస్తుంది కాబట్టి అనే ఉద్దేశాలు ఎప్పుడు ఉంటాయంటే భార్యాభర్తల మధ్య వాక్యాన్ని ప్రేమించినప్పుడు, దేవుని మాటకు లోబడినప్పుడు, అలాంటి భర్త అలాంటి భార్య కలిగినప్పుడే నీ యొక్క జీవితము, నీకు కుటుంబ జీవితము ముందుకు కొనసాగిద్ది. ఈవిడంట, ఇదిగో మంచి భర్తనిచ్చావయ్యా, మంచి భర్తనిచ్చా, నా ఎంత మంచి భర్త, నన్ను అర్థం చేసుకున్నటువంటి భర్త వచ్చాడు, విశ్వాసు దొరికాడు, నేను ప్రార్థన చేశాను, నా మొర ఆలకించి మంచి భర్తనిచ్చావు. ఈ రోజున ఎంతోమంది విడిపోతున్నారు, కొట్లాడుతున్నారు, మా జీవితాలు అది లేదులే ఎప్పటి వరకు, అది నీ కృపే అని రాసుకుందంట. పెళ్ళయి కూడా ఎంతోమంది పిల్లలు లేకోకుండా సంవత్సరాల తరబడి విలపిస్తూ ఉన్నారు, రోధిస్తూ ఉన్నారు. పిల్లలు లేక గొడ్రాలుగా పిలవబడుతున్నటువంటి వాళ్ళు ఎంతమంది లేరండి మన జీవితంలో? ఎంతమంది ఉన్నారు మన సమాజంలో? చాలామంది ఉన్నారు పిల్లలు లేనటువంటి వాళ్ళు. అయితే అయ్యా నాకు పిల్లల్ని ఇవ్వా అని ప్రార్థన చేసిందంట. దేవుడు మొరనాలికించి చక్కటి పిల్లల్ని ఇచ్చాడంట. రాసింది.
పిల్లల చదువులు బాగున్నాయి. మధ్య మధ్యలో ఎన్నో అనారోగ్యాలు వచ్చినాయి, ఎన్నో అవరోధాలు వచ్చినాయి, లోటుపాట్లు, లేమిలో దేవుణ్ణి అయా నేను ప్రార్థించినప్పుడు నా అవసరతలను తీర్చావు అని రాసుకుంటా రాసుకుంటా 90-95కి వచ్చేపటికే చెయ్యి వణుకుపోతుందంట. ఎందుకో తెలుసా? కళ్ళల్లో నుండి నీళ్ళు వచ్చేస్తున్నాయి, హృదయం అంత భారంతో నిండిపోయింది. అయ్యో ఎంత పాపిని నేను, ఎంత అవిధేయతరాలు నేను, దేవుడు ఇన్ని కార్యాలు నా జీవితంలో చేస్తే దేవుడు నన్ను మర్చిపోయాడు అంటున్నానే. ఏదో చిన్న సమస్య వచ్చిందని నా జీవితంలో ఇప్పుడు ఏదో ఒక ప్రతికూల పరిస్థితి ఇప్పుడు వచ్చిందని చెప్పేసి దీని నిమిత్తమై నేను దేవుడిని ఎంత నిందేశానో, నన్ను మరిచిపోయి నన్ను పెద్ద పెద్ద మాట ఉపయోగించానని ఏడ్చేసిందంట. ఏడ్చుకుంటూ గబా పరిగెత్తుకుంటూ ఆ పేపర్ తీసుకొని వచ్చి పాస్టర్ గారి దగ్గరికి వచ్చి, అయ్యా నన్ను క్షమించాయా, దేవుడు నన్ను మర్చిపోయాడు అనుకున్నాను, మర్చిపోలేదు. నా జీవితంలో 100 రాయమన్నారు, ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఉపకారాలు మేలులు నేను పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు నా జీవితంలో ఇది జరగదు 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 అని ఎంతోమంది అన్నారు, కానీ వాటన్నిటిని నా దేవుడు చేసి పెట్టాడు. అసాధ్యాన్ని సుసాధ్యం చేసినటువంటి దేవుడు ఈరోజు కూడా ఈ సమస్య నుంచి నన్ను విడిపించడా? ఇప్పుడు నేను అనుభవిస్తున్నటువంటి ఈ సమస్యను తీసివేయడా? ఈ బాధను తీసివేయడా? అయ్యో నేను ఎంత దౌర్భాగ్యురాలనండి, దేవుడు నన్ను మర్చిపోయాడు అనుకున్నాను, లేదు నన్ను మర్చిపోలేదు. ఆయన సెలవిచ్చాడు నిన్ను మర్చిపోనని. అవును, మర్చిపోయే దేవుడు కాదు. ఎన్ని ఉపకారాలు పొందావు నీ జీవితంలో, ఎన్ని భయంకరమైనటువంటి ఉపత్తులు నీ జీవితంలో వచ్చాయి, ఎన్ని ప్రతికూల పరిస్థితులు నీ ముందుకు వచ్చినప్పటికీ వాటన్నిటిని దేవుడు తప్పించలేదా నిన్ను? ఎన్ని రోగాల నుంచి విడిపించాడు? మరణ పడక మీద ఉన్నటువంటి నిన్ను దేవుడు తప్పించాడుగా. వేటగాడు ఊరి నుండి అపవాది వేసినటువంటి వలల నుంచి దేవుడు నిన్ను తప్పించాడు కదా. ఎలా చెప్పగలుగుతున్నావు? ఎందుకు దేవుణ్ణి మరిచిపోయావు? ఎందుకు దేవుణ్ణి పక్కన పెట్టేశావు? మరిచిపోయేటువంటి అనుభవంలో ఉంటే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున నువ్వు వాస్తవంలోకి రావాలి, రియలైజేషన్లోకి రావాలి. నువ్వు పశ్చాత్తాపంతో కూడినటువంటి హృదయం కలిగి ఉండాలి. ప్రభువా అవునయ్యా, నిన్ను మర్చిపోయినయ్యా, ఇప్పుడు వరకు నువ్వు చేసిన ఉపకారాలను మర్చిపోయినయ్యా, ఈ చిన్న సమస్య వచ్చేపటికే నువ్వు నా పక్షాన్ని లేవనుకున్నా, నన్ను మర్చిపోయావు అనుకున్నా, నన్ను క్షమించగలవా ప్రభా నువ్వు ఈ రోజున ప్రార్థన చేయాలి. ఆయన మర్చిపోయే దేవుడు కాదు, ఆయన దాటిపోయే దేవుడు కాదు. ఆయన నిత్యము నిన్న నేడు నిరంతరము మన మధ్య ఏకరీతిగా ఉన్నాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను ఎవరైతే దేవుడు కాపాడాడో వాగ్దానం ఇచ్చినటువంటి దేవుడు నేటికి మన మధ్య సంజీవుడిగానున్నాడు. అప్పుడున్నటువంటి ప్రేమే ఇప్పుడుకు ఉంది, తరగల ఆయన ప్రేమలో. అప్పుడుకున్నటువంటి కాపుదల ఇప్పటికి మన పైన ఉంది. వాగ్దానాలు చేసినటువంటి దేవుడు నమ్మదగినటువంటి దేవుడు. ఆ వాగ్దానాలను మన జీవితంలో నెరవేర్చడానికి ఆయన ఇష్టపడుతున్నటువంటి దేవుడు. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా. కాబట్టి మర్చిపోయావా? ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు వారుకున్నటువంటి వాటిని చూసుకొని దేవుని ఏం చేశారు? మరిచిపోయారు. ఎర్ర సముద్రాన్ని దాటించినటువంటి నా దేవుడు, యెరికో గోడలను కూల్చినటువంటి నా దేవుడు, ఎన్నో భయంకరమైనటువంటి పరిస్థితులు, ఇది మన వల్ల కాదు అన్నటువంటి ఎన్నో ఎన్నో వారి జీవితాలు ఎదురైనప్పుడు వాటన్నిటిలో నుండి దేవుడు ఎన్నో అద్భుతమైనటువంటి కార్యాలు చేసినప్పటికి కూడా ఒక చిన్న సమస్య వాళ్ళ జీవితాల్లో రాగానే దేవుని దూషించడం మొదలుపెట్టి ఆయన మరిచిపోయేటటువంటి అనుభవంలోకి వెళ్ళిపోయారు ఇశ్రాయేలు ప్రజలు. వాళ్ళకున్నటువంటి లేదంటే దేవుడు ఇచ్చినటువంటి వాటిని పొంది దేవుని పక్కన పెట్టేశారు. పూరేలను సమకూర్చుకున్నారు కానీ సమకూర్చినటువంటి దేవుని పక్కన పెట్టేసి ఇక ఇది చాలు నాకు అని కూర్చొని మరిచిపోయేటువంటి అనుభవంలో ఉన్నారు. కాబట్టి దేవునికి ఏమైపోయారంట వాళ్ళు? హేయులైపోయారు. ఇంకో మాట కూడా చూసుకుందాం.